Hi, hello, good evening. Welcome to Deeraja Vaishnavi Sri channel. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఏంటి డబ్బాలో చూపిస్తుంది అనుకుంటున్నారా? అవి అయితే బొబ్బర్లండి. మీకు తెలిసే ఉంటుంది, చిన్నప్పుడు మనం అందరం బొబ్బర్లు అవి తినే ఉంటాము. కానీ ఇప్పుడు మన పిల్లలకి అవి పెట్టడానికి మనం చీప్గా చూస్తున్నామండి. కానీ నిజానికి అవే హెల్తీ ఫుడ్. ఇగో చూస్తున్నారండి, ఈరోజైతే నేను బొబ్బర్లు ప్రిపేర్ చేశానండి మా ఇంట్లోని. అవి మొత్తం ఫుల్ వీడియో మీకైతే తీసి పెడుతున్నాను, ఎలా ప్రిపేర్ చేశాను ఏటన్నదిని. ఆల్రెడీ బొబ్బర్లు అయితే కడిగేసి కుక్కర్లో విజిల్ అయితే వేయించేసానండి. చూస్తున్నారా, మెత్తగా అయిపోయాయి బొబ్బర్లు అయితే ఉడికిపోయండి. మొత్తం ఒక మూకుల్లోకి తీసుకొని, మూకుడు అంటే ఏంటనుకున్నారండి, అది అన్నం వార్చుకునే మూకుడండి. చూస్తున్నారా, మొత్తమైన మూకుల్లోని మొత్తం బొబ్బర్లన్నీ వచ్చుకున్నానండి. నేనైతే ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో మొత్తం మీకు పూర్తి వీడియో పెడుతున్నానండి. మరి మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటారో నా కామెంట్లో తెలియచేయండి. చూస్తున్నారా, బొబ్బరి నీళ్ళు సపరేట్గా పెట్టాను. నెక్స్ట్ చారు పెట్టానండి. ఆ వాటర్ బొబ్బరి నుంచి వచ్చిన వడబెట్టినప్పుడు వస్తుంది కదండి, ఆ వాటర్ కానీ చారులో వేసుకుంటే చారు చాలా టేస్టీగా వస్తుందండి. నిజానికి ఇది వంట తినేటోళ్ళకి మళ్ళీ చేసుకుంటే బాగుండు అనిపిస్తుందండి. మనం చాలాసార్లు మన బామ్మగారి వంటలు అంటాం కదండి, అలా మన అమ్మమ్మ వాళ్ళు అవన్నీ చేసిన వంటలే. కాకపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా నేనైతే వీడియోలో పెడుతున్నాను చూడండి. మొత్తం చారులో వేసాను. ఇప్పుడు ఆనియన్స్ 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నాను అనుకుంటున్నారా? మనం తింటాం కదండి పల్లీలు ఆనియన్స్ అవి వేసుకొని హాట్ చాట్ లాగా అలాగా అలా తయారు చేద్దామని బొబ్బర్లన్నీ కొద్దిగా తీసుకున్నానండి. మా పిల్లలు మా ఆయన ఇవి చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం ఇంకా చూస్తున్నారా, సన్నగా తరిగిన ఆనియన్స్ బొబ్బర్ల మీద వేసాను. వేసి అందుమైన చిన్న కారం కూడా జల్లానండి. కారం అలా చేస్తే బయటని మనం తింటాం కదండి పల్లీలు, ఆ పల్లీల చాట్లా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నిజంగా ఇప్పుడు పిల్లలు కూడా ఇష్టపడతారు కూడా. ఎంతసేపు బయట తినే ఫుడ్ కన్నా మన ఇంట్లో మనం ఎలా ప్రిపేర్ చేసి పెట్టడం పిల్లలకు చాలా మంచిదండి. ఇప్పుడు చాలా అంతా కూడా పూర్వ రోజులు తిండి తినాలని అంటున్నారు. మనం అంతా తినేదంతా వేస్ట్ ఫుడ్ తింటున్నామండి. పిజ్జాలు, బర్గర్లు, కొట్టు మీద వచ్చిన ప్రతిదీ తినేస్తారు, ఇష్టంగా తినేస్తున్నామండి. కానీ అది ఇంపార్టెంట్ కాదు. ఇలాంటి గంట్లని, సోళ్ళని, రాగిజావని, ఇలా బొబ్బర్లని ఇలా తింటే చాలా మంచిది. చూస్తున్నారా, మొత్తం అలా ప్రిపేర్ చేశాను. మా ఆయన మా చిన్న పాప తింటున్నారు. మా చిన్న పాపకి అయితే అస్సలు నచ్చలేదు. ఎందుకు ఇలా మా అమ్మ తింటుంది అన్నట్టుగా ఫేస్ పెట్టి తింటుందండి.
ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఇలాంటివి ఎన్నెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారనుకోండి, నేను ఏ వీడియో చేసినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా చూస్తున్నారా, వీళ్ళిద్దరిది అయితే ఫినిష్ అయిపోయింది. ఆల్రెడీ ఇందాక బొబ్బర్లో వాటర్ వేసాను కదండి చారులోని. ఆ చారు చూడండి ఎంత బాగా మరిగిందో. చారు ఎంత బాగా మరిగితే అంత టేస్ట్గా వస్తుందండి. ఈ విషయం మీ అందరికీ తెలిసింది అనుకోండి, కలిసి వీడియో చూపించేటప్పుడు చెప్పాను. చూస్తున్నారా, చారుకి మొత్తం డ్రై చేసుకొని చారు కూడా పోపు అయితే పెట్టేసుకున్నానండి. ఈరోజు సాయంత్రం అదే వర్షం పడుతుంది కదండి, వర్షం పడినందుకు మా ఇంట్లో నేను చేసే వీడియో వంటకం ఏంటంటే చారు బొబ్బర్ల ఫ్రై అండి. అది మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీసాను. చూస్తున్నారా, చారుకి పోపుకి అయితే ప్రిపేర్ చేశాను కదండి. మొత్తం ఎలా డ్రై అయిందో డ్రై చేసి చారు అయితే పోపు అయితే పెట్టేశాను, అంటే పెడుతున్నాను. పెట్టిన తర్వాత నెక్స్ట్ బొబ్బర్లకి కూడా మొత్తం ప్రిపేర్ చేశానండి ఆల్రెడీ. ఎండుమిరపకాయలు, జీలకర్ర, పోపులు, మినపప్పు అవి అన్నీ మొత్తం తీసాను. అంటే ఓన్లీ బొబ్బర్లంగా నంచుకొని తింటే కొద్దిగా ఏదోలా అనిపిస్తుందండి. అందుకు కొద్దిగా కారం ఉండాలనేసి కొద్దిగా బొబ్బర్లకి కూడా పోపు పెడుతున్నాను. చూస్తున్నారా, ఎండుమిర్చి అన్నీ వేసాను కదండి, అవన్నీ బాగా డ్రై చేశాను. డ్రై చేసిన తర్వాత మనం ముందుగా వార్చి పెట్టుకున్న బొబ్బర్ని అందులో వేసేసి వేపేయడమే. మొత్తమైన బొబ్బర్ల ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారా, బొబ్బర్లు అయితే అలా వేపేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు ఇలాంటి ఎన్నో వీడియోస్ చేసే ఉంటారు, చేస్తూ ఉంటారు. మరి నేను ఏమన్నా చేసిన మిస్టేక్ ఉంటే కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు కూడా ఇలాంటివి బాగుంటాయని అనుకునే వాళ్ళు కూడా సూపర్ అని కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇందాక మా పెద్ద పాప మిస్ అయింది కదండి, తను ట్యూషన్ నుంచి వచ్చింది. చూస్తున్నారా, ఏంటి ఇవి నేను తినాలన్నట్టు ఫేస్ పెట్టింది. వాళ్ళకి ఇలాంటివి నచ్చవు కదండి, మరి మనం ఏదోలా నేర్పించాలి తినడానికి. Okay friends, bye.